ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చిన్న తలంపు మీతో పంచుకుంటాను. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుతాను చూడండి. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన లేఖన భాగములో ఏలియా భక్తుని గూర్చిన విషయం ప్రస్తావించబడింది. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, అంటే ఒక సామాన్యమైన భక్తునిగానే కనబడుతున్నాడు, అవునా? కానీ వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా, అంటే ఏలియా భక్తుని యొక్క ప్రార్థన అనుభవాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏంటంటే ఆసక్తితో ప్రార్థన చేయగా, అంటే ఏలియా ప్రార్థనలోని ఆ అనుభవం ఎలాంటిదంటే శక్తివంతమైనది. విశ్వాసముతో ఆసక్తితో మరి ప్రార్థించిన అనుభవం కనబడుతుంది. దేవుని కార్యాన్ని చూడగలుగుతున్నాడు. మూడున్నర సంవత్సరాల వరకు ఏమండి భూమి మీద వర్షింపలేదు. దేని నిమిత్తం ప్రార్థించాడు? వర్షింపకుండునట్లు. ఏమండి ఈ రోజున మనం ఆలోచన చేద్దాం. ఒక సామాన్యునిగా కనబడినటువంటి ఈ దైవజనుడు, ఈ భక్తుడు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన ఎంత విలువైందో చూడండి, ఎంత గొప్పదో చూడండి, ఎంత శక్తివంతమైనదో. విశ్వాసముతో ఏమండి మరి ఆసక్తితో ప్రార్థన చేసిన అనుభవం. ఈనాడు మన ప్రార్థన జీవితాలు ఉన్నాయి, కానీ దేని కొరకు చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, మనం చేయవలసిన ప్రార్థన ఏంటి, అసలు మనం చేస్తున్న ఈ ప్రార్థన పట్ల ఉన్న ఆసక్తి ఎలా ఉంది, ఇది మనకు కొన్ని విషయాల్లో ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఏమండి మన వంటి స్వభావం గల మనుష్యుడే, కానీ ప్రార్థన మాత్రం గంభీరమైనది, అద్భుతమైన కార్యాలు చూడగలుగుతుంది. ఏలియా ప్రార్థన జీవితం గురించి రేవన్ హిల్ గారు అంటారు, అతడు ప్రార్థనతో ఆకాశము వర్షింపకున్నట్లు బంధించి ఏమండి దాని తాళపు చెవినట జేబుల్లో వేసుకున్నాడట. అంటే ఏలియా ప్రార్థన యొక్క గొప్పతనాన్ని గురించి మాట్లాడుతూ ఏం చేసి ప్రార్థన ద్వారా ఏం చేశాడట? ఆకాశాన్ని బంధించాడట, మూసేశాడు వర్షం కురవకుండా, దాని తాళపు చెవి జేబులో వేసుకున్నాడు. మరి ఈనాడు మన జీవితాల గురించి ఆలోచన చేద్దాం. మరి ఏలియా ప్రార్థించినట్లు మనం ఆసక్తితో ప్రార్థించగలుగుతున్నామా? ఏమండి మనం అనుకుంటాం ఏలియా గొప్ప భక్తుడండి, కానీ ఇక్కడ ఏమని చెప్తుంది? మన వంటి స్వభావం గల మనుషుడే, ఒక సామాన్యునిగానే చూపిస్తుంది లేఖనం. కానీ ఏలియాలో ఉన్న ఆసక్తి మాత్రం గొప్పది. ఎలాంటి ఆసక్తి? ప్రార్థన కార్యం నెరవేర్పు విషయంలో వర్షింపకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా. అది ఈనాడు ప్రార్థించేవారు ఉన్నారు, కానీ ఆసక్తితో ప్రార్థించేవారు తక్కువ.
కొంతమందే కనబడుతున్నారు. ప్రార్థన పెదాలతో వెళ్ళిపోతుంది కానీ ఈ ఆసక్తితో, సమర్పణతో దేవునికి మనసు అప్పగించి ప్రార్థించేవారు చాలా తక్కువ. ఏ కార్యము నిమిత్తం ప్రార్థన చేయాలో, ఎందుకు చేయాలో, ఎలా చేయాలనుకునే వారు చాలా తక్కువ. ఏదో సాధారణంగా తమ సమస్యల కొరకు, తన అక్కర్ల కొరకు ప్రార్థించేవారే ఎక్కువైపోయారు. మరి దైవ చిత్తం నెరవేర్పు కొరకు, దేవుని కార్యం కొరకు, యేసయ్య రెండో రాకడ సంఘం ఎలా సిద్ధపడాలి దాని కొరకు ప్రార్థించేవారేరి? ఏలియా వంటి ఆసక్తితో ప్రార్థించే భక్తులు కావాలి ఇప్పుడు కదా. అలాంటి ప్రార్థనా పరులు లేవనెత్తబడాలి. ఆనాడు వర్షింపకున్నట్లు ప్రార్థన చేశాడు. దేవుడు తన కార్యం జరిగించాడు, ప్రార్థన ఆలకించాడు. మూడున్నర సంవత్సరాల వర్షం పడలేదు భూమి మీద. ఇప్పుడు మనం దేని కొరకు ప్రార్థన చేయాలి అంటే, ఏలియా వంటి రోషముతో ఆసక్తితో మనం చేసే ప్రార్థన ఏంటో తెలుసా? ఈ దుర్బోధలు వ్యాపించడానికి, ఈ దుర్బోధలు పెరిగిపోవటానికి గల కారణాలు ఏంటున్నాయో ఆ పరిస్థితులన్నీ మారిపోవాలంటే తారుమారు అయిపోవాలి, ఆగిపోవాలి. ఏ పరిస్థితులను బట్టి ఆ దుర్బోధలు పెరుగుతున్నాయి, ఏ కారణాలు బట్టి పెరుగుతున్నాయి, అవన్నీ ఆగిపోతే సంఘం సత్యంలో ప్రతిష్ఠింపబడుతుంది, రాకడకు సిద్ధపడుతుంది. దుర్బోధలు పెరిగిపోతున్నాయని మనం అనుకుంటున్నాం, కానీ ఈ పెరగటానికి కారణం ఏంటి? దేన్ని బట్టి పెరుగుతున్నాయి? ఏ ఆశ చూపించి ఆ దుర్బోధలు వ్యాపిస్తున్నాయి? అవన్నీ ఆగిపోయినప్పుడు ప్రతి ఒక్కరూ సత్యం కొరకు దేవుని వైపు చూస్తారు, రాకడ సిద్ధపడగలుగుతారు. కనుక ఈ సందేశం వింటున్న వారు ఒక్కసారి ఆలోచించిన, ఆనాడు ఏలియా వర్షింపకున్నట్లు ప్రార్థన చేశారు కదా, ఈనాడు మనము ఏలియా వంటి ఆసక్తితో, రోషముతో సత్యం కొరకు ప్రార్థన చేద్దాం. దుర్బోధలు తొలగిపోవాలని ప్రార్థన చేద్దాం. సంఘములో నానా విధమైన సిద్ధాంత గందరగోళం తొలగిపోయి సంఘం సత్యంలో ప్రతిష్ఠింపబడాలని, ఈ దుర్బోధలు వ్యాపించడానికి కారణమైనటువంటి పరిస్థితులు అన్నీ మారిపోవాలని, తారుమారైపోయి ఆగిపోయి దేవుని కార్యం జరిగేటట్లుగా ప్రార్థన చేద్దాం. దేవుడు అట్టి కృప, ఆసక్తి మనకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఏలియా భక్తుడు ప్రార్థించినట్లు మేము చేయటకు సహాయం చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.